అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతుంది. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడతకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి అక్టోబర్ 18వ తారీఖున దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండవ విడత డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. దాంతోపాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు రావాలంటే కూడా రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, షేర్ బటన్ కూడా ఉంది, వెంటనే కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి 3 విడతల్లో భాగంగా తొలి విడత డబ్బులను ఆల్రెడీ మనకు విడుదల చేశారు. ఈ తొలి విడతలో దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షలకు మందిగా పైగా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత కింద 7,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇక రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలనే విషయాన్ని ఇక్కడ మనకు ప్రభుత్వం వెల్లడించడం జరిగిందనమాట. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా <laughs> ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడతను అక్టోబర్ 18 నుంచి విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడంతో రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయి కాబట్టి ఇక్కడ ప్రతి రైతు కూడా రెండో విడత డబ్బులు రావడానికి అంటే ముందు మీకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. అంటే ఇటీవల గత ఖరీఫ్ సీజన్లో కానీ అంతకుముందు సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో, ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు అంటే అకాల వర్షాలు రావడం, వరదలు రావడం, ఇట్లాంటివి రావడం వల్ల ఏంటంటే చాలామంది మనకు నష్టపోవడం జరిగింది. రైతులు పంటలు వేసినటువంటి పంటను నష్టపోవడం జరిగింది. ఈ నష్టపోయినటువంటి రైతులందరి పంటలను కూడా ఈ క్రాప్ డేటా ఆధారంగా వ్యవసాయ సహాయకులు నమోదు చేయడం జరిగింది. మరి ఇట్లా ఎవరైతే రైతులు నమోదు చేస్తారో ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకి యొక్క పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీకు డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి మీరు ఏది డబ్బులు పొందాలన్నా ఇన్పుట్ సబ్సిడీ కానీ అన్నదాత సుఖీభవ కానీ మీరు డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరియు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ కూడా మీకు జమ కావడం జరుగుతుంది. ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ అప్డేట్స్ అనేది మీకు అందించడం జరిగిందనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈకేవైసీ వెంటనే చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఎక్కువ శాతం డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మరి దీపావళి కానుకగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మనకు రెండో విడత డబ్బులతో పాటు ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఉన్న 20 విడతలను కూడా జమ చేస్తాము. కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. చాలామంది రైతులు అయితే ఆల్రెడీ ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి, అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా 9 రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేసిందో, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే మన pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధార్ ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతోంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే 20 విడతల పిఎం కిసాన్ పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా 21వ విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.